వర్షం అంతరాయం కలిగిస్తూ ఆస్ట్రేలియా ఆధిపత్యం కనబరుస్తున్న గబ్బా టెస్ట్లో టీమిండియా ఫాలో ఆన్ గండం గట్టెక్కింది. టైలెండర్లు అద్భుతంగా పోరాడడంతో త్రుటిలో ఫాలో ఆన్ నుంచి తప్పించుకుంది. జడేజా కీలక ఇన్నింగ్స్కు తోడు చివర్లో బూమ్రా, ఆకాష్దీప్ పట్టుదలగా ఆడి ముప్పును తప్పించారు. మధ్యలో వర్షం అడ్డుపడడంతో నాలుగో రోజు ఆటకు తెరపడింది. ఒక దశలో టీమిండియాకు ఫాలో ఆన్ తప్పించిందనిపించింది. నలభై నాలుగు పరుగులకే నాలుగు వికెట్లు, డెబ్బై నాలుగు పరుగులకే ఐదు వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడిన సమయంలో కేఎల్ రాహుల్, రవీంద్ర జడేజా పోరాటం జట్టును ఆదుకుంది. ఆ తరువాత జడేజా కీలకమైన సమయంలో అవుట్ అయినా చివరి వికెట్ పడకుండా బూమ్రా, ఆకాష్దీప్ చేసిన పోరాటం అద్భుతమనే చెప్పాలి. వర్షం వల్ల తరచూ అంతరాయాలు కలుగుతున్న ఈ టెస్ట్లో టీమిండియాను ఖచ్చితంగా ఫాలో ఆన్ ఆడిస్తే గెలవచ్చని ఆస్ట్రేలియా నమ్మకం పెట్టుకుంది. కానీ కంగారుల ఆశలపై బూమ్రా, ఆకాష్దీప్ జోడీ నీళ్లు చెల్లారు. ఊహించని విధంగా ఆసీస్ బౌలర్లను సమర్థవంతంగా ఎదుర్కొంటూ పరుగులు చేశారు. ఈ ఇద్దరు చివరి వికెట్కు అజేయంగా ముప్పై తొమ్మిది పరుగులు జోడించారు. దీనిలో ఆకాష్దీప్ ఇరవై ఏడు పరుగులు చేయగా రెండు ఫోర్లు, ఒక సిక్సర్ ఉన్నాయి. బూమ్రా కూడా పది పరుగులతో మంచి సపోర్ట్ ఇచ్చాడు. వీరిద్దరూ వికెట్ కాపాడుకోవడంతో ఫాలో ఆన్ గండం గట్టెక్కడానికి కావాల్సిన రెండు వందల నలభై ఆరు పరుగుల మార్కును టీమిండియా అందుకుంది. ఆ స్కోర్ దాటగానే ఆకాష్దీప్ ఒక భారీ సిక్స్ కూడా కొట్టాడు. ఆ సమయంలో వెలుతురు సరిగ్గా లేదంటూ ఆటను నిలిపేశారు. దీంతో నాలుగో రోజు ఆట ముగిసే సమయానికి ఇండియన్ టీం తొలి ఇన్నింగ్స్లో తొమ్మిది వికెట్లకు రెండు వందల యాభై రెండు పరుగులు చేసింది. ఇంకా నూట తొంభై మూడు పరుగులు వెనకబడి ఉంది. కాగా ప్రస్తుత పరిస్థితుల్లో బ్రిస్బేన్ టెస్ట్ డ్రాగా ముగియడం ఖాయంగా కనిపిస్తోంది. వర్షం కారణంగా ఇప్పటికే తొలి రోజు ఆట తొంభై శాతానికి పైగా తుడిచిపెట్టుకుపోయింది. తరువాతి మూడు రోజులు కూడా వరుణుడు తరచూ అడ్డుపడుతూనే ఉన్నాడు. దీంతో నాలుగు రోజులు కలిపి కేవలం నూట తొంభై ఒక్క ఓవర్లు మాత్రమే సాధ్యమయ్యాయి. చివరి రోజు కూడా వర్షం పడే అవకాశాలున్నాయి. దీనికి తోడు టీమిండియా ఫాలో ఆన్ తప్పించుకోవడంతో ఆస్ట్రేలియా రెండో ఇన్నింగ్స్ ఆడాల్సిందే. చివరి రోజు ఇండియన్ టీం చివరి వికెట్ను త్వరగా తీసి ఆ తరువాత రెండో ఇన్నింగ్స్లో వేగంగా పరుగులు చేసి రోహిత్ సేనకు కంగారులు సవాల్ విసురుతారా లేక మ్యాచ్ డ్రా కోసమే ఆడతారా అన్నది వేచి చూడాలి.